అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్చువల్లీ అంటే వైఎస్ ఫ్యామిలీలో విజయమ్మ గారు కీ రోల్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణిగా, వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు, అలాగే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారికి, ఇద్దరికి కూడా తల్లి. సో ఆమె వచ్చే ఎన్నికల్లో ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు? గతంలో అంటే ఆమె చాలా సేఫ్, ఉన్నది ఒకే పార్టీ, తన కుటుంబం మొత్తానికి ఉన్న పార్టీ. సో తన కుమారుడు కోసం ప్రచారం చేశారు, తన పార్టీ కోసం ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు రెండు పార్టీలు, ఇద్దరు బిడ్డలు రెండు పార్టీలు. మరి విజయమ్మ గారు షర్మిల గారి ఉన్న కాంగ్రెస్ తరపున ప్రచారం చేస్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ తరపున ప్రచారం చేస్తారా? అది చాలా కీలకమైన అంశం. నేనైతే ఎవరి తరపున ప్రచారానికి రారు అని అనుకుంటున్నా. ఒక అంటే హ్యూమన్ రిలేషన్స్ మనం స్టడీ చేస్తాం కాబట్టి కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. సో ఇద్దరు బిడ్డలు వేరువేరు పార్టీలుగా ఉన్నప్పుడు ఏ తల్లి కూడా ఒక బిడ్డను సపోర్ట్ చేసి మరో బిడ్డను వ్యతిరేకించదు. ఏ తల్లి కూడా చేస్తే ఇద్దరు తరపున ప్రచారం చేయాలి. అప్పుడు ఇద్దరు తరపున ప్రచారం చేయడం విరుద్ధం. రెండు పరస్పర భిన్నమైన ఆలోచనలు ఉన్న పార్టీ, రెండు పరస్పర వ్యతిరేక పార్టీల తరపున ఒకే అభ్యర్థి ఒకే వ్యక్తి ఎలా ప్రచారం చేస్తారు? చేయలేరు, అది విరుద్ధం. సో ఆమె చేస్తే ఇటు చేయాలి వైసీపీ తరపున, లేదా కాంగ్రెస్ తరపున చేయాలి. సో నేను అనుకోవడం ఏంటంటే అసలు ఆమె ప్రచారానికి రారు అనుకుంటున్నా, ఇద్దరు పిల్లలు విడిపోయారు కాబట్టి. అయితే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆసక్తికరమైన వార్త రాశారు. ఆంధ్రజ్యోతిలో చాలా ఇంట్రెస్టింగ్ వార్త రాశారు. అది నేనైతే నమ్మట్లేదు. సో నమ్మిన వాళ్ళు నమ్ముతారు, లేనంటి వాళ్ళు లేరు. ఆ వార్తను మాత్రమే నేను వార్తగా ప్రజెంట్ చేస్తాను. ఆ వార్త మీద నా ఉద్దేశం చెప్తాను. నమ్మిన వాళ్ళు నమ్మొచ్చు, లేకపోతే లేదు. నేను అది నిజము అని అయితే నేను చెప్పను. ఆ వార్తలో కొన్ని అతిశయోక్తులు ఉన్నాయి. ఇదిగోండి, దిమ్మ తిరిగి అమ్మ ఒడికి, షర్మిల దెబ్బతో జగన్ మైండ్ బ్లాంక్, శరణు వేడుతూ విజయమ్మకు ఫోన్, అమ్మా నువ్వే దిక్కంటూ వేడుకోలు, తనకు అండగా ప్రచారానికి రావాలని విన్నపం, కాదంటే వాటమి జైలు జీవితం తప్పవని గొగ్గోలు గగ్గోలు, దీనవచనాలతో కరిగిన తల్లి మనసు, జగన్ తరపున ప్రచారానికి వచ్చేందుకు ఓకే, షర్మిల అభ్యంతరం, అయినా జ విజయమ్మ ముందుకే. సో ఈయన నుంచి ఈమెకు ఫోన్ వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ను ఆంధ్రజ్యోతిలో రాశారు. ఎలా బయటకు వస్తుంది? బహుశా అంటే చెప్తే ఈయన చెప్పాలి లేదా ఈమె చెప్పాలి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు చెప్పాలి. అలా ఎవరు చెప్పరు. తల్లి కొడుకుల మధ్య సంభాషణను ఒక మీడియా సంస్థకు ఎవరు చెప్పరు. సో ఏం జరిగి ఉండాలి, ఈమె బహుశా షర్మిల గారితో చెప్పి ఇదిగో ఇలా రమ్మంటున్నారు నేను వెళ్తానని చెప్తే అప్పుడు షర్మిల గారి ద్వారా ఇలా మీడియాకు పొక్కుండాలి. ఎందుకంటే షర్మిల గారు ఏబిఎన్తో కాస్త క్లోజ్గానే ఉంటున్నారు కాబట్టి అలా తెలిసి ఉండాలి. అలా తెలిసినా అలా చెప్పినా ఇందులో కొంచెం అతిశయోక్తులు ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున వైసీపీ తరపున విజయమ్మ గారు ప్రచారానికి వచ్చేస్తే వైసీపీ గెలిచేస్తుందా? ఒకవేళ విజయమ్మ గారు ప్రచారానికి రాకపోతే వైసీపీ ఓడిపోద్దా? విజయమ్మ గారి చేతిలో అంత మంత్రదండం ఏమీ లేదుగా. కాకపోతే షర్మిల గారు ఈ మధ్య విజయమ్మను కూడా లాగారు కాబట్టి నా కుటుంబంలో జరిగిన పరిణామాలకు విజయమ్మే సాక్ష్యం, నా తల్లి విజయమ్మ సాక్ష్యం అని చెప్పారు కాబట్టి విజయమ్మ గారిని కూడా తమ మధ్య ఎందుకు గ్యాప్ వచ్చిందనే విషయానికి లాగారు కాబట్టి అప్పుడు విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రచారం చేశారనుకోండి, అప్పుడు షర్మిల గారి మాటలు ఎవరూ నమ్మరు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలనే ఎవరైనా నమ్ముతారు అనేది బహుశా వైసీపీ వ్యూహం కావచ్చు. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఈ పాయింట్. అందుకే విజయమ్మ గారిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారానికి పిలిచారేమో, పిలిచి ఉండొచ్చు. అంతే తప్ప విజయమ్మ గారు వచ్చినంత మాత్రాన వైసీపీ గెలుస్తుందని, విజయమ్మ గారు రాకపోతే వైసీపీ ఓడిపోద్దని ఎవరూ చెప్పలేం. అంత ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే ఆ కుటుంబాల మధ్య ఇద్దరు బిడ్డల మధ్య గ్యాప్ ఉన్నప్పుడు తల్లి ఒకరి వైపు ఉందనుకోండి, ఆ వైపు ఎంతో కొంత కొంతమంది ఆలోచిస్తారు పాజిటివ్గా, ఇదిగో తల్లి అటువైపు ఉందంటే ఆయిందే న్యాయం అని ఆలోచిస్తారేమో అనే ఒక చిన్న ఆశ. ఆ చిన్న ఆశతో కొన్ని ఓట్లు పడకపోతాయా అనే ఒక అత్యాశ, పేరాశ, అంతకుమించి ఇంకేమీ ఉండదు. సో మొత్తానికి ఈ వార్తలో అయితే అతిశయోక్తులు ఉన్నాయి. అమ్మా నువ్వే దిక్కంటూ వేడుకోవడం, తనకు అండగా రావాలని ప్రచారం, రాకపోతే వాటమి జైలు జీవితం తప్పవని గొగ్గోలు, ఇవన్నీ కూడా అతిశయోక్తులు ఉన్నాయి. సో నేనైతే మాత్రం ఇది నమ్ముతానా నమ్మనా అనేది చెప్పలేను, అతిశయోక్తులు ఉన్నాయి. సో నమ్మిన వాళ్ళు నమ్మొచ్చు, లేకపోతే లేదు. పరిస్థితి ఏమీ బాగాలేదు, ప్రజా వ్యతిరేకత అనే అగ్నికి చెల్లి షర్మిల ఆజ్యం పోస్తోంది, నేను ఓడిపోతే జైలుకు వెళ్లాల్సి వస్తుంది, కేసుల్లో ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంది, అదే జరిగితే మళ్ళీ ఎప్పటికి బయటకు వస్తానో తెలియదు, నా జీవితం జైలుకే అంకితమైపోతుంది, నువ్వు రావాల్సిందే, నన్ను ఆదుకోవాల్సిందే. ఇదేదో సినిమా స్క్రిప్ట్ లాగా ఉంది. తల్లితో జగన్ దీనాలాపన అంటే ఇదేదో సినిమా స్క్రిప్ట్ లాగా ఉంది. ఆయన ఏం మాట్లాడాడో అదే చెప్పడం. అఫ్కోర్స్ మీడియా ఇప్పుడు అలాగే తయారైందిలే, అన్ని మీడియాలు అలాగే తయారయ్యాయి. సాక్షి అయితే మరింత దిగజారుడితో రాస్తుంది, ఆంధ్రజ్యోతి ఇంకాస్త దీనిగా రాస్తారు అంతే. సినిమా స్క్రిప్ట్లే రాసేస్తారు వీళ్ళు వార్తలుగా.
చెల్లి షర్మిల కొట్టిన దెబ్బకు జగన్కు దిమ్మ తిరిగి అమ్మ గుర్తొచ్చింది. అనాథ అన్యదా శరణం నాస్తి నువ్వే దిక్కంటూ శరణుజొచ్చేలా చేసింది. జనం ఏ ఏసరించుకుంటున్న వాటమి ఖాయమని స్పష్టంగా తెలుస్తూనే ఉన్న ఇన్నాళ్ళు మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తూ వచ్చిన జగన్కు చెల్లి షర్మిల కోలుకోలేని షాక్ ఇస్తున్నారు. పీసీసీ పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి ఆమె రోజు రోజుకు డోసు పెంచుకుంటూ పోతున్నారు. జగన్ అవినీతిని, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంతో పాటు దారుణమైన ఆయన నైజాన్ని ఆమె సూటిగా బయటపెడుతుండటంతో జగన్ కాళ్ల కింద భూమి కదులుతోంది. సో ఇలా ఆంధ్రజ్యోతిలో మరి వార్త అయితే చాలా ధాటిగా ఘాటుగా రాశారు, షర్మిల ఎఫెక్ట్ ఇలా ఉంది అని. సో దీన్ని మీరు నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం. నన్ను విమర్శించి నన్ను తిట్టే కంటే ఎవరి ఇండివిజువల్ ఒపీనియన్కి వదిలేస్తున్నా. కానీ ఒక అతిశయోక్తి, ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే ఆంధ్రజ్యోతిలో రాశారన్నమాట. Thank you.